మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి. కోరికలు ఉండటంలో ఎలాంటి తప్పు లేదు. అయితే ఆ కోరికలు తీర్చుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. చేసినప్పుడు ఫలితం రాకపోవటంతో బాధలు పడతారు. మరి కొంతమంది తాము అనుకున్నది సాధించే వరకు ప్రయత్నాలు చేసి చివరికి విజయాన్ని సాధిస్తారు. ఫలితం రాక బాధపడుతున్న వారు మనసులో ఒక నెగిటివ్గా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది తాము ఎందుకు పనికిరాము అనే భావనలోనికి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది తాము సాధించలేనందుకు బాధపడటం మానివేసి ఎదుటివాడు సాధించాడనే కోపంతో ఉంటారు. అప్పుడు మొదలవుతుంది వారి మీద ద్వేషం, అసూయ. వాళ్లను ఏదైనా చెయ్యాలి అని అనుకుంటారు. దానికోసం ఎంత దూరమైనా వెళతారు. అలాంటి సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి. ఎవరో యాంత్రికులను సంప్రదించి వారి మీద చెడు ప్రయోగాలు చేయటం వంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉండి ప్రయోగాలు చేశారేమో అనే భయంతో బాధతో ఉన్నవారు అమావాస్య ముందు రోజు వచ్చే ఆదివారం ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ శత్రువులు మీ మీద ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా అవన్నీ తప్పించబడతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. అమావాస్య ముందు రోజు అంటే ఆదివారం అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలకు ఈ పరిహారం చెయ్యాలి. అమావాస్య ముందు రోజు ఆదివారం రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఉప్పుకు ఎంతో శక్తి ఉంది. అది ఇంట్లో ఉన్న చెడు శక్తులను మాత్రమే కాదు, ఒంట్లో ఉన్న ప్రతికూల శక్తులను ప్రారదోలుతుంది. అందుకే ఆదివారం అర్ధరాత్రి 12 గంటలకు ఒక గాజు పాత్రలు 3 తీసుకొని వాటి నిండా గల్లులు ఉప్పు నింపి వాటిని ఒకదానిపై ఒకటి ఉంచి పైదాని మీద ఒక మట్టి ప్రమ్మెదను ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి నల్లటి వస్త్రంతో ఒత్తిలాగా చేసుకుని దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన ఎలాంటి ప్రయోగాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. మరుసటి రోజు తెల్లవారుజామునే ఆ ఉప్పును ప్రవహించే నీటిలో లేదా ఎవ్వరూ తిరగని నిర్మానుష్యమైన ప్రదేశంలో పడివేయాలి. కావున మీరు కూడా మీ మీద ప్రయోగాలు జరిగాయనే ఎలాంటి చిన్న సందేహం ఉన్నా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ ప్రయోగాలన్నీ తప్పించబడతాయి. ఎవ్వరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు. జీవితంలో మీరు అనుకున్నది సాధించి ఆనందంగా అంతులేని సంపదతో ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.